Govinda Terracotta's manufacturers దగ్గరికి వచ్చామండి. వీళ్ళ దగ్గర హోల్సేల్గా రీటైల్గా ఇస్తారు. హోల్సేల్గా అయితే 10,000 తీసుకోవాలి, బిల్ చేయాలి. రీటైల్గా అయితే 1000 రూపీస్ బిల్ చేయాలి. వీళ్ళ దగ్గర 20 రూపీస్ నుంచి 10,000 వరకు ఐటమ్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్. పింగాణి ఐటమ్స్, మట్టి పాత్రలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. Hello everyone, welcome back to my channel Shanthi A to Z. సమ్మర్కి మనకి ఏమేమి అవసరమో అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయండి. నేను ఇక్కడ మీకు అందరికీ చూపించడానికి వచ్చాను. చూడండి, ఇవన్నీ స్టార్టింగ్లోనే కుండలు ఉన్నాయి. ఫ్రిడ్జ్ వాటర్ తాగితే అంత మంచిది కాదంటున్నారు కాబట్టి చాలామంది కుండల్లో వాటర్ తాగడానికే ప్రిపేర్ చేస్తున్నారు. మంచి మంచి కుండలు ఉన్నాయండి ఇక్కడ. నేను చూపిస్తాను. కుండలే కాకుండా చిన్న చిన్న జాడీలు ఉన్నాయి. ఇప్పుడు పచ్చళ్ళు కూడా పెట్టుకుంటాం కదా, పచ్చళ్ళు పెట్టుకోవడానికి చిన్న జాడీలు, చిన్న చిన్న జాడీల నుంచి పెద్ద జాడీల వరకు ఉన్నాయండి. అలాగే చూడండి, మనం ఇందులో టీ, వేడి వేడి టీ కూడా పోసుకోవచ్చు. ఏమో అనమాట, ఇలా పోసుకుంటాం కదా, చాలా బాగుంది చూడండి. ఇది చిన్న దగ్గర నుంచి కొంచెం పెద్ద సైజు వరకు ఉంది. ఇది ఇంకొక మోడల్ కూడా ఉంది చూడండి. ఇది ఇంకొక మోడల్, ఇందులో ఎక్కువ టీ పడుతుంది. ఇవి చూడండి, ఇందులో మనం పెరుగు తోడేసుకోవచ్చు, చాలా బాగుంది కదా. ఇది చూడండి, కొంచెం మంది కాఫీ పెద్ద పెద్ద కప్పుల్లో పోసుకొని తాగుతారు కదా, అది కప్పు. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ ఉంది, ఇంకొక డిజైన్ ఉంది, ఒక 3-4 డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ ప్లెయిన్గా కనిపిస్తున్నాయి, అన్నీ ఒకటే మోడల్లో ఉన్నాయి. ఇవి టీ తాగడానికి కప్స్ ఇవి. అవి వచ్చి ఇంకొక మోడల్లో ఉన్నాయి. అటువైపు ఉన్న వాటిలో మాత్రం కొంచెం డిజైన్ వేరుగా ఉంది చూడండి. కొంచెం మంది ప్లెయిన్గా ఉంటే ఇష్టపడరు కదా, అందుకోసం మన కలర్స్లో కూడా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇంకా ఇవి పెయింట్స్తో వేసిన డిజైన్ అనమాట. అనుకోవచ్చు అంటే కలంకారీ డిజైన్స్ లాగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి ఇవన్నీ. అలాగే ఇక్కడ చూడండి, మరి కలర్ ఏమంటారు, కలర్ఫుల్గా ఇష్టపడని వాళ్ళు లైట్ కలర్ వేసింది, వైట్ అండ్ బ్లాక్. ఇది కూడా బాగుంది. మంచి పెద్ద పెద్ద బిందెల టైప్లో కూడా ఉన్నాయి చూడండి. చూడండి, ఉప్పు కారం పసుపు పెట్టుకోవడానికి జాడీలు చిన్న చిన్నవి ఎంత బాగున్నాయో. ఇవి వచ్చి 50 రూపీస్. చాలా అంటే చాలా బాగున్నాయి. మనం ఇలాంటి వాటిల్లో సాల్ట్ వేసుకుంటే కూడా సాల్ట్ చాలా మంచిది అంటారు, ఇంట్లో మంచిదన్నమాట. అందుకనేసి ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇందులో మనం పచ్చళ్ళు పెట్టుకుంటాం, ఇందులో పచ్చళ్ళు పెట్టుకోవచ్చు, ఇందులో కూడా కారం ఉప్పు పసుపు అవన్నీ వేసుకోవచ్చు. ఇవి వచ్చి 65 రూపీస్. ఇందులోనే మోడల్స్ చాలా ఉన్నాయి.
అవైతే ఇలా మూత తీస్తేనే వస్తుంది. ఇది కొంచెం తింపి పెట్టుకోవాలి ఇలా. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో పచ్చళ్ళు వేసుకుంటే మాత్రం చాలా రోజులు నిలువ ఉంటాయి. 7. ఇవి చూడండి పెద్ద పెద్ద జాడీలు, ఇవి పచ్చళ్ళకు యూజ్ అవుతాయి. ఇప్పుడు పండు మిర్చి, చింతకాయ, మామిడికాయ, ఉసిరికాయ అన్ని పచ్చళ్ళు పెట్టుకుంటున్నాం కదా, దానికి యూజ్ అవుతుంది. ఇది ఓన్లీ 105 రూపీస్. ఇది దానికంటే కొంచెం పెద్దది. ఇందులో కూడా మనం పచ్చళ్ళు పెట్టుకోవడానికి 345 ఇది. చూడండి పచ్చళ్ళు పెట్టుకోవడానికి పెద్ద పెద్ద జాడీలు అనమాట. 100 కాయలు 50 కాయలు పెట్టుకుంటారు కదా, వాళ్ళకైతే చాలా పనికొస్తుంది. అన్ని షేపుల్లో కూడా ఉన్నాయి చూడండి. చూడండి ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే షేప్, అక్కడ వేరే షేప్ ఉంది. ఇంకొంచెం ముందుకు వెళ్తే రౌండ్ షేప్ ఉంది. వీటికంటే కూడా ఇవి బాగున్నాయి, కుండల్లాగా బాగున్నాయి. డిజైన్ చాలా బాగుంది. ఇక్కడ సైజు కూడా ఉంది 12. చూడండి చిన్న జాడీ దగ్గర నుంచి పెద్ద పెద్ద జాడీల వరకు ఉన్నాయి. చూడండి ఇవి జగ్గులు వాటర్ పోసుకోవడానికి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్నా కూడా బాగుంటాయి. ఇది ఓన్లీ 95 రూపీస్ అండి. తర్వాత బాటిల్స్ కూడా ఉన్నాయి చూడండి, వాటర్ బాటిల్స్ ఉన్నాయి చూడండి. బాటిల్స్ మట్టివి దాంట్లో పెట్టుకొని వాటర్ తాగితే చాలా మంచిది అంటున్నారు కదా. ఏది అయితే ఇది 120 అండి, 125 అంట.
125, 125, 25, 145.
ఇక్కడ ఉంటాయండి
नीचे भी होलसेल भी है और रिटेल भी दोनों।
ఇందులో చేపలు కూడా వండుకోవచ్చు. ఏమైనా డబల్ కా మీఠా, చేపలు, పులుసులు లాంటివి వండుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది బిర్యానీ కూడా వండుకోవచ్చు. ఇది 1245. ఏ ప్లేట్స్ అయితే చూడండి, అన్నం తినడానికి ఇది ప్లేట్స్. 4 పీస్ వచ్చి 695. 4 పీస్ 695 ఉంటాయి. బాక్స్ బాక్స్ भी दे सकते ऐसे ही.
हाँ, सिंगल सिंगल में होना एक 810।
చూడండి 8 8 ఉంది అండి. ఇది ఇడ్లీ పాత్ర ఎంత బాగుందో మెల్లిగా చూపిస్తాను చూడండి. ఇడ్లీలు ఇందులో వేసుకోవాలి, భలే ఉందండి ఈ ప్లేట్ మాత్రము. 3 ప్లేట్లు ఉన్నాయి.
ये वाला एकदम
3 ప్లేట్లు ఉన్నాయండి. 5 వస్తాయి ఫస్ట్లో, సెకండ్లో కూడా 5 వస్తాయి, థర్డ్లో కూడా 5 వస్తాయి. కొంచెం సైజ్ పెరుగుతూ ఉంటుంది అనమాట.
सही था पूरा। हम दो ही आइटम निकाला बड़ा ग्रीन का और वो वाला बाकी रहा।
భలే ఉంది ఇది కూడా. ఇదేమో రైస్ కుక్కర్
बड़ा वाला।
చూడండి ఎంత లోతుగా ఉంది రైస్ కుక్కర్. ఇక్కడ హోల్సేల్గా రీటైల్గా కూడా ఇస్తారు. హోల్సేల్గా అయితే ఒక రేటు, రీటైల్గా అయితే ఒక రేటు ఉంది. ఇది కూడా చూడండి, మనం అన్నం కానీ ఏదైనా వండుకోవచ్చు దీంట్లో. చారు చేసుకున్నా కూడా రసము, సాంబారు ఇవన్నీ చేసుకోవచ్చు. ఇది చూడండి, కర్రీస్ చేసుకోవడానికి లేక బిర్యానీ కూడా భలే ఉంటుంది ఇది.
हमने से पहले दिक्कत नहीं, हमने से पहले।
ఇది చూడండి, ఇది ఫస్ట్ చూసింది పెద్ద కుక్కర్ కదా, ఇది చిన్న కుక్కర్ చూడండి. దీనికి విజిల్ కూడా ఉంది, భలే ఉంది. మనం వండుతుంటే దీంట్లో ఏమవుతుందని కూడా చూసుకోవచ్చు, అలా ఉంది చూడండి. ఇది దానికంటే చిన్నది
उसके लिए रेट क्या
అండి. అంటే నేను పెద్దదాని రేట్ చెప్పాను కదా, ఆ మధ్యలో ఉన్నాయి అన్ని రేట్లు అలా అనుకొని ఇది లాస్ట్లో వచ్చి 1000 రూపీస్. ఇవి కూడా చూడండి, అన్నీ ఒక్కొక్క సైజులో ఉన్నాయన్నమాట. ఫ్రై చేసుకోవడానికి, పులుసులు వండుకోవడానికి ఇవన్నీ ఒక సైజులో ఉన్నాయి. ఇది కూడా చూడండి, మనం టీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. కాకపోతే బాగా వెయిట్ కూడా ఉంది చూడండి. ఇది ఎంత ఉంది? 450. పాలు కూడా కాగబెట్టుకోవచ్చు మనం దీంట్లో. ఇది మేము నాచారంలో ఉన్న బ్రాంచ్కి వచ్చామండి. వీళ్ళు 9 స్టేట్స్ నుంచి వీళ్ళ మ్యానుఫ్యాక్చర్ ఉందంట, 9 స్టేట్స్లో ఉందంట. ఇప్పుడు మేము నాచారంలో ఉన్న దానికి వచ్చాము. చూడండి, రైస్ చేసుకోవాలి దీంట్లో మనం.
750।
ఇది రైస్ కుక్కర్ చూడండి, ఇది ఓపెన్ చేయాలి ఫస్ట్. విజిల్ भी आता है इसमें, ओ भारी है,
भारी नहीं, हल्का।
हल्का है वो बाहर निकल। రైస్ కుక్కర్ చూడండి, ఇది 750
हाँ,
పూరా 750. ఇవన్నీ 750 అండి. 395.
आइटम लिया
ఇది 485 అండి. ఇది కూడా బాగానే ఉంది.
लेके गया, नहीं तो चार गाली देके जाता, मालूम है।
ఇది మన పప్పుచారుకి బాగా పనికొస్తుంది చూడండి, కుండలాగా ఉంది, భలే ఉంది ముద్దుగా. ఇది కూడా 485.
12 पीस में 12 पीस निकाल पूरा इतना
ఇవన్నీ కూడా చిన్న చిన్న డిషెస్ లాగా పెట్టుకోవచ్చు మనం డైనింగ్ టేబుల్ మీద. పెద్ద అన్నం పెట్టుకోవచ్చు, కూర పెట్టుకోవచ్చు, పప్పుచారు, సాంబారు ఇలాంటివన్నీ. ఇప్పుడు మనకు కావాలనుకుంటే డిజైన్లో కూడా ఉన్నాయి చూడండి. ఇలా డైనింగ్ టేబుల్ మీద డెకరేట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మనం కొంచెం కనిపించాలనుకుంటాం కదా, అలాంటి టైంలో ఇలాంటివి యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, చిన్న దాని దగ్గర నుంచి ఈ పెద్ద దాని వరకు ఉన్నాయి అన్ని.
చూడండి, ఇది చిన్నది 70 రూపీస్. 70 రూపీస్ నుంచి మనకి ఇక్కడ దొరికేవి అన్ని 10,000 వరకు దొరుకుతాయి అన్నమాట ఐటమ్స్. ఇది చూడండి పెద్దది, అది చిన్నది 70 రూపీస్ కదా. హోల్సేల్గా అయితే ఒక రేట్ ఉంటుంది, రీటైల్గా అయితే ఒక రేట్ ఉంటుంది. ఇవి చూడండి షో ఐటమ్స్, ఇక్కడ కూడా షో ఐటమ్స్ వచ్చేసి. ఈ బాటిల్ చూడండి, ఇందాక అక్కడ చూసింది కొంచెం ప్లెయిన్గా ఉంది కదా, ఇది భలే ఉంది చూడండి, కొంచెం డిజైన్ వచ్చింది. ఇది చూడండి కూజా ఉంది, కూజా ఉంది ప్లస్ గ్లాస్ కూడా ఉంది. దీని భలే ఉంది చూడండి, 350 ఇది. ఇవి చూడండి బాటిల్స్, ఇవి కూడా భలే ఉన్నాయి. ఒక పక్కన డిజైన్ ఇచ్చారు, 4-3 పక్కల వచ్చి ప్లెయిన్గా ఉంది. 150 ఇది. ఇది చూడండి, మా అమ్మమ్మలు మా నాన్నమ్మలు ఎప్పుడో వాడినవి, ముత్తాతమ్మలు వాడినవి. స్టవ్ కూడా ఉందన్నమాట. మనం స్టవ్ అంటున్నాం, ఇది కట్టెల పొయ్యి లాగా ఉంది. ఇక్కడ నుంచి కట్టెలు పెట్టుకొని వండుకోవచ్చు. అయితే ఇది 750. గృహప్రవేశానికి కట్టెల పొయ్యి పెట్టుకోవడం, ఇటుకలు అవన్నీ దొరకలేదు అనుకోండి, ఇలాంటివి అయితే బాగుంటాయి. మంచి స్టైల్ కూడా ఉంటుంది. మనం ఇట్లా యూట్యూబర్లు అయితే ఇలా మనకు స్పెషల్గా చేయాలనుకుంటాం కదా, చాలా బాగుంది ఇలా అయితే. కొంచెం చూడండి, ఇది పింగాణిలోనే ఉంది, బెడ్ ల్యాంప్స్ అన్నమాట. ఇందులో డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ డిజైన్స్, ఇవన్నీ కూడా అవే. ఇది చూడండి రెడ్ క్యాప్సికమ్, అంటే కట్ చేసుకొని తినడానికి కాదండి ఇది, పచ్చళ్ళు పెట్టుకోవడానికి, సాల్ట్ పెట్టుకోవడానికి, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి బాగుంటుంది. భలే ఉంది. దీని రేట్ లేదు ఇక్కడ కనిపిస్తుందా రేటు? 125 అండి దీని రేటు. ఇందులో ఎల్లో ఉంది, మళ్ళీ రెడ్ కలర్ ఉంది. ఇది ఫ్లవర్ అండి, ఇది కూడా డెకరేటివ్ ఐటమ్, ఫ్లవర్స్ పెట్టుకోవాలి డైనింగ్ టేబుల్ మీద, షోకేస్. ఇక్కడ చూడండి కప్ సాసర్లు కూడా ఉన్నాయి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఇలా పోసుకొని తాగేవాళ్ళం అనమాట సాసర్లో. మా బాబు మొన్న నన్ను అడుగుతున్నాడు, సాసర్లో పోసుకొని తాగడం ఏం ఆనందం అని అడిగాడు. అసలు ఏమొస్తుంది సాసర్లు ఎందుకు పోసుకుంటున్నారు అని అడిగాడు. చూడండి ప్లేట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, భలే ఉన్నాయి చూడండి. మాదే భలే ఉన్నాయి చూడండి. ప్లేట్లు కూడా సైజులతో సహా ఉన్నాయి. ఇక వేసా 120 అంటే అండి ప్లేట్లు. జాగ్రత్తగా పెట్టుకున్నాం అనుకోండి చాలా కాలం వస్తుంది. మనము ఇలా తోమి ఇలా ఇసిరేసామంటే ఇరిగిపోతుంది ఒకరోజు. ఇవి చూడండి చిన్న ప్లేట్స్ అనమాట. ఇవి స్నాక్స్ అయినా తినొచ్చు, లేకపోతే మనము మూతలు పెట్టుకోవడానికైనా పనికొస్తుంది బొగానుల మీద. అలాగే ఈ బకెట్ కూడా చూడండి, బకెట్లో చూడండి భలే ఉన్నాయి. ఇందులో సాంబారు కూరలు వేసుకొని ఫంక్షన్స్ అప్పుడు ఇందులో పెట్టుకోవచ్చు. చాలా బాగుంది కదా. 450 అంటే ఇవి.
25 అంటున్నా. సాల్ట్ వేసుకోవడానికి ఇక్కడ మూత మనిషిలాగే ఉంది, రెండు పెంగ్వినా అది అలా ఉంది, ఇలా ఇలా వేసుకోవడానికి ఉంది. ఇవి కూడా అలాగే ఉన్నాయి. పెప్పర్ సాల్ట్ వేసి పెట్టుకోవచ్చు మనం డైనింగ్ టేబుల్ మీద కూడా. చూడండి, పెప్పర్ సాల్ట్ వేసుకోవడానికి రెండు ఉన్నాయి, కింద నుంచి వేయాలి. ఓకే, భలే ఉన్నాయి ఇవి కూడా. చూడండి, పేపర్స్ అన్నీ చుట్టి పెట్టారు కదా, ఇవన్నీ వినాయకులు అన్నమాట. వినాయక చవితి అయిపోయింది కాబట్టి అన్నీ క్లోజ్ చేసి పెట్టారు. మళ్ళీ వినాయక చవితి టైంకి అన్నీ ఓపెన్ చేసి పెడతారు. మనం ఇక్కడ నుంచి తీసుకుంటే మనకు కొంచెం తక్కువ రేట్లో కూడా వస్తాయి కదా.
అల్యూమినియం వాడడం వల్ల ఆరోగ్యానికి హానికరం అని కూడా చాలా చెప్తున్నారు కదా ఈ మధ్య. అందుకే మనము మట్టి పాత్రలను వాడదాము ఇప్పటి నుంచి, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుందాము. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. Bye bye.